హాయ్, హలో, నమస్తే. హాయ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి పప్పు చకోడీలు సింపుల్గా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. స్వీట్ షాప్లో లాగా అదే టేస్ట్తో ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. పప్పు చకోడీలు చేయడానికి ముందుగా శనగపప్పును వాటర్లో వేసి పెట్టి తీసుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన శనగ బ్యాళ్ళల్లో నీళ్ళన్నీ వంపేసి ఏదైనా ఒక క్లాత్ పైకి తీసుకొని 5-10 నిమిషాల పాటు ఆరబెట్టి తీసుకోవాలి. ఆరిన తర్వాత ఒక కప్పులోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ తీసుకొని ఒక కప్పు దాకా బియ్యం పిండి తీసుకుంటే అదే కప్పుతో వాటర్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి వామును చేతి వేళ్ళతో నలిపి వేసుకోవాలి. 1 టీ స్పూన్ కారం వేసి కొద్దిగా ఫుడ్ కలర్ వేసి ఇప్పుడు మొత్తం వేసిన తర్వాత ఈ వాటర్ మరిగేంత వరకు ఉడికించాలి. ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న బియ్యం పిండిని వేసి ఉండలు లేకుండా గరిటెతో బాగా కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత పిండిని ఉండలు లేకుండా బాగా కలపాలి. పిండి చల్లారేంత వరకు కొద్దిసేపు అలానే వదిలేయాలి. పిండి కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు చేయితో బాగా కలుపుకోవాలి. వేడిగా ఉంటే కొద్దిగా చల్ల వాటర్లో చేయి తడుపుతూ కలుపుకోండి. పిండి కలిపేటప్పుడు కొద్దిగా గట్టిగా ఉందనుకుంటే కొద్దిగా వాటర్ వేసి కలపండి. పిండి అనేది మరీ గట్టిగా కలుపుకోకుండా స్మూత్గా కలుపుకోవాలి. ఇప్పుడు చకోడీలు ప్రిపేర్ చేసుకుందాం. పిండిని కొద్దిగా తీసుకొని ఏదైనా ప్లేట్ పైన కానీ లేదా చెక్క పైన కానీ తీసుకొని ఇలా తాలిస్తూ చకోడీలను ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా తాల్చిన తర్వాత మనం నానబెట్టుకున్న శనగపప్పును ఇలా వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలానే చకోడీని మొత్తం కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలానే చకోడీలు మొత్తం చేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని కొద్దిగా వేడైన తర్వాత చకోడీలు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్లో వేసిన వెంపటే చకోడీలను కలపకుండా కొద్దిసేపు ఉన్న తర్వాత గరిటెతో కలుపుతూ చకోడీలను ఫ్రై చేసుకోవాలి. ఈ చకోడీలు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేయడం వల్ల చకోడీలకు లోపల పిండి పిండిగా అలానే ఉంటుంది. లో ఫ్లేమ్లో ఫ్రై చేయడం వల్ల చకోడీలు పిండి పిండిగా ఉండకుండా క్రిస్పీగా వస్తాయి. పైన నురుగు మొత్తం తగ్గేంత వరకు చకోడీలను ఫ్రై చేయాలి. పైనున్న నురుగు తగ్గినప్పుడు మనకు చకోడీలు పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్లు. ఇలా పైనున్న నురుగు తగ్గినప్పుడు గరిటెతో చకోడీలను తీసుకోవడమే. అంతే అండి, చాలా సింపుల్గా పప్పు చకోడీలు రెడీ. సో మీరు ట్రై చేయండి. Thanks for watch.